నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి Capricorn వార్షిక రాశి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. శని, గురు గ్రహాల అనుకూలతతో పాటు కొన్ని సవాళ్లు కూడా ఎదురుకావచ్చు. మీరు ధైర్యంగా, ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే అన్ని రంగాలలో మీకు విజయాలు సాధించగలరు. ఒకటి. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. వృత్తి జీవితం ఉత్కంఠభరితంగా ఉంటుంది. కొత్త బాధ్యతలు పొందే అవకాశం ఉంది. మధ్యకాలం మే, ఆగస్టు. కొన్ని అడ్డంకులు ఎదురైనా మీ కృషి వల్ల విజయాలు సాధిస్తారు. ఉద్యోగ మార్పు కోసం అనుకూల సమయం. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. పదోన్నతి లేదా కొత్త అవకాశాలు దిశగా మీరు అడుగులు వేస్తారు. ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. సూచన: సహనంతో పని చేయడం వల్ల మీరు మీ లక్ష్యాలకు చేరుకోవచ్చు. రెండు. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టడం అవసరం. మధ్యకాలం పెట్టుబడులకు అనుకూల సమయం. అప్పులు తీసుకోవడం కంటే పొదుపుపై దృష్టి పెట్టడం మంచిది. చివరి భాగం ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కొన్ని శుభకార్యాలకు ఖర్చులు జరగవచ్చు. సూచన: ఖర్చులను ప్లాన్ చేయడం వల్ల పొదుపు మెరుగుపడుతుంది. మూడు. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు భాగస్వామితో మంచి సఖ్యత ఉంటుంది. చిన్న చిన్న వివాదాలు ఉన్నా అవి త్వరగా పరిష్కరించగలరు. ప్రేమలో ఉన్నవారు ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ స్నేహితుల మద్దతు కూడా పొందుతారు. కుటుంబం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం పొందగలుగుతారు. సూచన: కుటుంబానికి సమయం కేటాయించడమే ఆనందానికి కారణం అవుతుంది. నాలుగు. ఆరోగ్యం. ప్రారంభం ఆరోగ్యం సర్వసాధారణంగా ఉంటుంది. సరైన ఆహారం, వ్యాయామం పాటించండి. మధ్యకాలం అలసట, ఒత్తిడి కారణంగా ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. చివరి భాగం ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం వల్ల మీరు చురుకుగా ఉంటారు. సూచన: ప్రతిరోజూ యోగా, ధ్యానం చేయడం ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఐదు. విద్య. విద్యార్థులకు ఇది కష్టపడి మరింతగా అధ్యయనం చేయవలసిన సంవత్సరం. పోటీ పరీక్షలలో విజయం సాధించాలంటే మరింత శ్రద్ధ అవసరం. ఉన్నత విద్యలో ప్రగతి ఉంటే విదేశీ విద్యకు అవకాశాలు పొందగలరు. సూచన: స్థిరచిత్తంతో చదివితే మంచి ఫలితాలు సాధించగలరు.
ఆరు. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు ప్రయాణాలు ప్రగతికి దోహదపడతాయి. వ్యక్తిగత ప్రయాణాలు, కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు ఆనందాన్ని కలిగిస్తాయి. సూచన: ప్రయాణాల సమయంలో డాక్యుమెంట్లు మరియు ఇతర అవసరాలపై శ్రద్ధ వహించండి. ఏడు. పరిహారాలు. శనివారం రోజున శని దేవుడికి పూజ చేయడం, దాన ధర్మాలు చేయడం వల్ల శుభం జరుగుతుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని రోజూ జపించండి. మొత్తం ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశి వారికి మంచి అవకాశాలను, కొన్నిసార్లు సవాళ్లను అందిస్తుంది. మీ క్రమశిక్షణ, పట్టుదలతో ముందుకు సాగితే జీవితం అన్ని రంగాల్లో విజయాలను అందిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించి కుటుంబానికి సమయం కేటాయించడం వల్ల మరింత సంతోషం పొందగలరు. ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం.